పాపాలు జ్ఞాపకం చేసుకోమన్నాడా? నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడా? అసలు మిమ్మల్ని ఎవడు చేయమని చెప్పాడు పాపాలు? ఓరు నాయన మీకు దండం పెట్టాలి. ఛీ, దేవుడు చెప్పింది అది కాదు. వెళ్ళు, లోకంలోకి వెళ్ళు, నీకేం అవ్వదు. నీ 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 తల మీద నా తల మీద భారం ఉంది. అయ్యో, సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ, సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉంది. ప్రభు యొక్క బల్లలోని అసలు సిసలైన పరమార్థం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడినటువంటి రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే దీన్ని చేయడని చెప్పాను. బాగా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు ఈ కార్యం చేసేటప్పుడు పాపాలు జ్ఞాపకం చేసుకోమన్నాడా? నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడా? ఏమా, ఏం జ్ఞాపకం చేసుకోమన్నాడు? మరి చాలామంది ఎందుకు పాపాలు జ్ఞాపకం చేసుకుంటున్నారు? అసలు మిమ్మల్ని ఎవడు చేయమని చెప్పాడు పాపాలు? మీరు పాపాలు చేయండి, వాటిని మళ్ళీ ఇక్కడికి వచ్చి జ్ఞాపకం చేసుకోండి అన్నాడా? అన్నాడా? ఓరు నాయన మీకు దండం పెట్టాలి. అసలు మిమ్మల్ని పాపాలు ఎవడు చేయమని చెప్పాడు? మళ్ళీ ఇక్కడికి వచ్చి వాటిని, ఆ దరిద్రాన్ని జ్ఞాపకం చేసుకోమని ఎవడు చెప్పాడు మిమ్మల్ని? పాపాలు జ్ఞాపకం చేసుకోవడానికి మనం దేవుని సన్నిధికి విశ్వాసులు రావట్లేదు. అవిశ్వాసి మారు మనసు పొంది జ్ఞాపకం చేసుకున్నాడంటే ఒక అర్థం ఉంది, దేవుడిస్తున్నాడు. పడిపోయిన స్థితిలో ఉన్నవాడు లేచి నిలబడి ప్రార్థన చేసుకుని ఏడ్చి విడిచిపెట్టాడంటే ఒక అర్థం ఉంది. నువ్వు వారం వారం ఇదే పని మనకి. అంటే వారం వారం పాపాలు చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, పాపాలు చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, నెల నెల పాపాలు చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, పాపాలు చేయడం. ఛీ, దేవుడు చెప్పింది అది కాదు. ఏ సంఘంలో అయినా సరే పాపాలు జ్ఞాపకం చేసుకోండి, పాపాలు జ్ఞాపకం చేసుకోండి అంటే ఆ బోధకుడిని తీసి పక్కనెట్టేయాలి. నువ్వు బోధించడానికి అర్హుడివి కాదు బిడ్డ, నీకు వాక్యమే రాలేదని చెప్పండి. పాపాలు జ్ఞాపకం చేసుకోవడం కాదు, ఏం జ్ఞాపకం చేయాలి? అరే నాయన, మీకోసం ప్రాణం ఇచ్చి నన్ను జ్ఞాపకం చేసుకోండి రా, నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీరు పాపం ఎందుకు చేస్తారు? నన్ను జ్ఞాపకం చేసుకుంటే, నన్ను జ్ఞాపకం చేసుకుంటే పాపం చేస్తారా మీరు? చేయరుగా. నన్ను జ్ఞాపకం చేసుకోండి. నిన్నెందుకు జ్ఞాపకం చేసుకోవాలి ప్రభువా? నీకు బాధ్యత అప్పగించాను కదరా నాయన. అవును ప్రభువా. మరి ఆ బాధ్యత జ్ఞాపకం రావాలంటే నాయన కదరా జ్ఞాపకం రావాలి నీకు. అవును ప్రభువా. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకో నాయన. అందుకే రొట్టె నీ దగ్గరకు వస్తుందా, నా శరీరం అని భావించి ప్రార్థించుకుని తిను. ద్రాక్షారసం వస్తుందా, నీ కొరకు చిందింపబడిన నిబంధన రక్తం అని గుర్తించి దాన్ని గొంతులో పోసుకో. అది నీలో కలుస్తున్నప్పుడు నువ్వు ఒక యేసు ప్రభు అని గుర్తించు. నువ్వెవరు? నువ్వు కూడా యేసు ప్రభువే అని గుర్తించు. ఎలా యేసు ప్రభు నువ్వు? నేను క్రీస్తును పోలి నడుచుకొనిచున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తు యేసు నాయందు జీవించుచున్నాడు, ఇకను జీవించువాడను నేను కాను, యేసుక్రీస్తే నాలో జీవిస్తున్నాడని గుర్తించు. అప్పుడు నువ్వు ఒక యేసుక్రీస్తులాగా మారిపో. అప్పుడు యేసుక్రీస్తు ఏం చేస్తాడు?
ఆత్మలను రక్షిస్తాడు. యేసుక్రీస్తు ఏం చేస్తాడు? సువార్త పనికి సహకరిస్తాడు, సువార్త పని చేస్తాడు, నశించిపోతున్న వారి కోసం ప్రార్థిస్తాడు, ఆలోచిస్తాడు, బాధ్యత కలిగి మనందరం పరలోకంలో యుగయుగాలు ఉండాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకాలి. సో ఎవరు జ్ఞాపకం చేసుకుందాం? పాపాలా ప్రభువా? కదా. ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం, ప్రభువులో ఎదుగుదాం, ప్రభు పని చేద్దాం, ప్రభు పని చేద్దాం. వారం అంతా కష్టపడండి, ఆదివారం దేవుని సన్నిధికి రండి, దేవుని సన్నిధిలో బాధ్యతలు గుర్తు చేసుకోండి. మరలా లోకంలోకి వెళ్ళండి, ఇక్కడ రీఛార్జ్ అవ్వండి, లోకంలోకి వెళ్ళండి. ఈ రీఛార్జ్ అయిన ఈ ఛార్జింగ్ లోకంలో నిన్ను స్విచ్ ఆఫ్ అవ్వకుండా కాపాడుతుంది, ప్రొటెక్షన్ అది. అర్థమైందా? సెల్ ఫోన్ కవర్ వేస్తామా? ఎందుకు వేస్తాం కవరు? స్క్రాచెస్ పడిపోకుండా. స్క్రీన్ గార్డ్ వేస్తామా? ఎందుకు? గ్లాసు పగిలిపోకుండా. వాక్యం కూడా కవరే నాయనా నీకు. దేవుని సన్నిధిలో ప్రభువుని ఆరాధించడం it's a protection, it's a cover. ఆయన కవర్ చేస్తున్నాడు నిన్ను. వెళ్ళు, లోకంలోకి వెళ్ళు, నీకేం అవ్వదు, ఆయన కాపాడుకుంటాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. నువ్వు వాక్యంతో కవర్ వేసుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్తా వెళ్ళి, నీకేం అవ్వదు, నీకేం అవ్వదు, నేను హామీ ఇస్తున్నా, నీకేం అవ్వదు, ఏ అపాయము నీకు సంభవించదు, ఏ అపాయము నీకు సంభవించదు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. ఆయన విడిచిపెట్టేవాడు కాడు మన ప్రభు, కాపాడేవాడు మన ప్రభు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు ఆయన. కాబట్టి నమ్మకస్తుడిగా ఉండు, యథార్థవంతుడిగా ఉండు. చదువుకున్న వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నాను, జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయడని చెప్పిన ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోంది తాగునప్పుడెల్లా, మళ్ళీ రెండోసారి మళ్ళీ అంటున్నాడు, ఏమంటున్నాడు? మీరు దీనిలో తాగునప్పుడెల్లా ఏం చేయాలట? నన్ను జ్ఞాపకం చేసుకోండి. రెండోసారి మళ్ళీ, మొదట శరీరం తిన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి, ఆ రక్తం తాగుతున్నప్పుడు, రక్తరసం తీసుకుంటున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీరు ఈ రొట్టెని తిని పాత్రలోని తాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన మరణమును ప్రచురించండి. అంటే సువార్త పని చెయ్యండి. ప్రతి ఒక్కరూ దేవుని పనిలో పాలిభాగస్తులు కావాలి అని వాక్యం సెలవిస్తోంది. అర్థమైందా? నెక్స్ట్, కాబట్టి ఎవడు ఈ సువార్త పని చేయకుండా అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తింటాడో, ప్రభు యొక్క రక్తాన్ని తాగుతాడో, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధిగా మిగిలిపోతాడు. రక్షింపబడిన ప్రతివాడు సువార్త పనిలో ఉండాలి. రక్షింపబడిన ప్రతివాడు సువార్త పనికి సహకారిగా నిలబడాలి. రక్షింపబడిన ప్రతివాడు సువార్త పరిచర్యలో పాలిభాగం తీసుకోవాలి. అది నువ్వు రక్షింపబడ్డావు అనడానికి సూచనగా నీలో కనబడుతున్నటువంటి క్రియ.
ఇది క్రియ. చిన్న పెద్ద అందరూ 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 దేవుని పనిలో ఉండాలి. ఇతరులని రక్షించడంలో మనం కూడా పాలిభాగం తీసుకోవాలి. రైట్. తర్వాత కాబట్టి ప్రతి మనుష్యుడు ఈ విషయంలో కరెక్ట్గా ఉన్నానా లేదా అని తనను తాను ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. మస్ట్ అండ్ షుడ్గా everybody to do that, to examine yourself, test yourself. మిమ్మల్ని మీరే ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. నెక్స్ట్, అలాగు చేసి ఆ పాత్రలోనిది త్రాగాలి. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగటికే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు. ఈ షార్ట్ బిట్ కట్ చేసి అందరికి పంపించండి. మీ ఛానల్స్లో కానివ్వండి, గ్రూప్లో కానీ ఈ షార్ట్ బిట్ చాలా అవసరం. ఎందుకంటే చాలామంది రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నారు. పాపాలు కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? పని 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 జ్ఞాపకం చేసుకో. దేవునికి పని అప్పగించాడు, మర్చిపోకు. నీ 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 తల మీద నా తల మీద భారం ఉంది. అయ్యో సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ, సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉంది. That is our responsibility. అర్థమవుతుందా? ప్రభు యొక్క బల్లలోని అసలు సిసలైన పరమార్థం ఇది. దీన్ని గుర్తిద్దాం. అనేక సత్కార్యాలలో మనం కూడా పాలిభాగస్థులమవుదాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.